లోపాలు ఇద్దరు కలిసి లివింగ్ ఉంటున్నారు, ఇది కరెక్ట్ అంటారా?
ఇది కరెక్ట్ కాదు. అటువంటి వాళ్ళకే ఇల్లులు కూడా ఇస్తున్నారుగా ఇప్పుడు. హాస్టల్స్లో రూమ్లే కాదు, ఇల్లు కూడా అలాగే ఇస్తున్నారు ఓనర్స్. ఎందుకంటే రెంట్స్ ఎక్కువ ఇస్తున్నారు. ఈ మా మా లైఫ్ అనేది బయటపడకుండా ఉండాలంటే రెంట్ ఎక్కువ కడితే ఓనరు ఇల్లు కూడా ఇస్తుంది అలాగే. ఎందుకంటే వీళ్ళు ఏ గొడవలు చేసుకోరు, తాగినా అబ్బాయి తాగినా అమ్మాయి తాగినా సైలెంట్గా ఇంట్లో ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి తీసుకుంటున్నారు ఇల్లు. అటువంటి జంటలకి, అటువంటి యువతకే ఇప్పుడు ఏ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఇల్లులు ఇస్తున్నారు, హాస్టల్స్లో రూమ్లు ఇస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. మరి వీళ్ళు ఇక్కడ కోలివింగ్ లైఫ్ లీడ్ చేసుకుంటూ వీళ్ళ భవిష్యత్తులు ఎక్కడికి వెళ్తున్నాయి అనేది నాకు అర్థం కావట్లేదు ప్రస్తుతానికి. అమ్మాయిలు అబ్బాయిలు కలిపి కోలివింగ్ లైఫ్ స్టార్ట్ చేయటం ఏంటి? ఈ లైఫ్లో వీళ్ళు ఎక్కడి వరకు వెళ్తుంది? వీళ్ళ వీళ్ళ సహజ సహజీవనమే కానీ వీళ్ళ గమ్ గమ్యమే కానీ ఎక్కడి వరకు జా వెళ్తుంది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. ఇటువంటి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు?
అంటే ఇప్పుడు దీని పేరెంట్స్ తప్పు అంటే పేరెంట్స్ తప్పిదేమో ఉందంటే దీంట్లో పిల్లల పెంపకం పైన ఆడపిల్లలు ముఖ్యంగా సిటీలో చూసుకుంటే మగపిల్లల కన్నా ఆడపిల్లలు రెచ్చిపోతున్నారు కో లివింగ్, ఇది కరెక్ట్ అంటారా?
వాళ్ళకి ఆడపిల్లల తల్లిదండ్రుల పెంపకం తప్పు ఉంది. అమ్మాయిల్ని మరి ఇప్పుడు అలా పెంచుతున్నారు. ఏంటంటే వాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు సిటీలు వదిలి, ఇల్లు వదిలి, వాకిలు వదిలి సిటీలకు పయనమయ్యి ఆ సిటీలలో ఏం చేస్తున్నారు అనేది వీళ్ళకి తెలియట్లేదు. వీళ్ళకి తెలిసినా కానీ మరి ఊరుకుంటున్నారేమో తెలియట్లేదు. ఎవడో ఒకళ్ళే సరిపోతున్నాళ్లే, ఎక్కడికొక్కడ సరిపోతుందిలే అని అబ్బాయిల పేరెంట్స్ ఊరుకుంటున్నారో అమ్మాయిల పేరెంట్స్ ఊరుకుంటున్నారో తెలియదు. వాళ్ళు లాస్ట్కి పెళ్ళిళ్ళు చేసుకొని జీవితం స్టార్ట్ చేస్తే పర్వాలేదు, పెళ్ళిళ్ళు చేసుకోకపోతే ఎవరి జీవితాలు ఆగమవుతాయి. ఇలా కాలివింగ్ లైఫ్ స్టార్ట్ చేసినటువంటి అమ్మాయి అమ్మాయిని పెళ్లి చేసుకున్న వేరే అబ్బాయి జీవితం పాడవుతుందా? అలాంటి లైఫ్ స్టార్ట్ చేసిన అబ్బాయిని పెళ్లి చేసుకున్న వేరే అమ్మాయి జీవితం పాడవుతుందా? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలీదు. ప్రస్తుతానికి సిటీలో మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ప్రస్తుతానికి అటువంటి యువతకే ఇల్లులు రెంట్కి ఇస్తున్నారు. ఇది చాలా తప్పు. ఫస్ట్ పేరెంట్స్ తెలుసుకొని ఏం చేస్తున్నారు పిల్లలు, ఎక్కడ ఉంటున్నారు, ఎంతవరకు వీళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు అనేది తెలుసుకొని కొంచెం పేరెంట్స్ గమనిస్తే పిల్లల్ని బాగుంటుందని నేను కూడా కోరుకుంటున్నాను. ఓకే.